ఈ రోజు అయితే నేనైతే అల్బైక్ అయితే పోయినా. అల్బైక్ అనేది ఏంటి అంటే బ్రోస్టెడ్ చికెన్ బ్రోస్టెడ్ దొరుకుతాయి అనమాట. చికెన్ కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఐటమ్స్ దొరుకుతాయి అనమాట ఇందులో. ఈ అల్బైక్ అనేది సౌదీలో చిన్న పోరని అడిగినా అని చెప్తారు, ఎందుకంటే Saudi బ్రాండ్ అనమాట ఇది. సౌదీలో బాగా ఫేమస్ అయిన రెస్టారెంట్ ఒకటి అల్బైక్ అనేది. నేనైతే ఈ రోజు అయితే విజిట్ చేసిన అల్బైక్ అయితే బ్రోస్టెడ్ తినాలనిపించింది నాకు. ఎందుకేమో తినాలనిపించినప్పుడు ఆగుతామా, ఉరుకుడే బండి వేసుకొని ఇక పోయి అయితే బ్రోస్టెడ్ అయితే తీసుకున్న. బ్రోస్టెడ్ ధర వచ్చేసి ఇరవై ఒకటిన్నర పడ్డది విత్ సెవెన్ అప్ తోని. బ్రోస్టెడ్ వచ్చేసి పదిహేడున్నర పద్దెనిమిది రూపాయలు బ్రోస్టెడ్ పడ్డది. సెవెన్ అప్ వచ్చేసి మూడు రూపాయలు గిట్ల పడ్డది. మొత్తం ఇండియన్ రూపీస్ చూసుకున్నట్టయితే ఒక ఐదు వందలు అయితే అవుతాయి. సౌదీలో ఎవరికి అడిగినా చెప్తారు అల్బైక్ కోసం. బా ఏం నంబర్ ఉన్నది బ్రోస్టెడ్ అయితే చికెన్ జ్యూసీ జ్యూసీగా. దీని ఏంది అంటే ఇంత ఫేమస్ ఎందుకు అంటే అల్బైక్ అనేది లోపల చికెన్ లోపల మసాలా అయితే చికెన్ ముక్క ముక్క అయితే మసాలా పడుతుంది అనమాట. అందుకోసమే ఈ బ్రోస్టెడ్ ఏంటంటే తిన్నా కానీ కూడా టేస్ట్ మంచిగా ఉంటది. ముక్క లోపల మసాలా మాత్రం ఫ్లేవర్స్ మాత్రం ఇట్లా తింటూ ఉంటే ఫ్లేవర్ అట్లా వస్తుంది, మసాలా ఫ్లేవర్ అనమాట. అందుకోసమే సౌదీలో ఈ బ్రోస్టెడ్ అల్బైక్ అనేది చాలా ఫేమస్. ఈ బ్రోస్టెడ్ కోసం తినాలి ఎవరైతే ఉండారో లైక్ కొట్టరు, వీడియో నచ్చినట్లయితే లైక్.